అవని శ్రీకర్ యాగం పూర్తి చేసుకుని చాలా సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ తన లగేజ్ సర్దుకుని ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. ఒక గుడి దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. తప్పు లేకపోయినా పైన నింద పడింది. అందుకు అందరూ నానా మాటలు అన్నారు. రాధాకృష్ణ గారికి ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా నువ్వే కాపాడు తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ యాగం పూర్తి చేసుకుని కారులో ఇంటికి వస్తూ ఉంటారు. అవని మేడం వాళ్లకు గురించి తెలిసిందంటే కోసం వెతుకుతారు, అందుకే ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్షయ గుడి నుంచి ఒంటరిగా నడుచుకుంటూ తన బ్యాగ్తో వెళ్తూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ కారులో వస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.